విజయవాడలో సీఎం జగన్ పై జరిగిన రాయి దాడి కేసులో కీలక పురోగతి సాధించారు పోలీసులు. దాడి చేసినట్టుగా అనుమానిస్తున్న ఓ యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. అతని స్నేహితులను కూడా పట్టుకున్నారు. వారిని క్వశ్చన్ చేస్తున్నారు పోలీసులు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో సీఎం జగన్ బస్సు యాత్ర సందర్భంగా జరిగిన రాయి దాడి ఘటనలో దర్యాప్తు కంటిన్యూ అవుతోంది. 8 దర్యాప్తు బృందాలు నిరంతరాయంగా పనిచేసి కీలక ఆధారాలను గుర్తించినట్టుగా తెలిసిందే. సింగ్ నగర్ డాబాకోట్ల సెంటర్లో జగన్పై ఈ నెల 14న సాయంత్రం 8 గంటలు దాటిన తర్వాత రాయితో గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో జగన్ ఎడమ కంటిపై గాయమైంది. అదే సమయంలో ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్కు కూడా దెబ్బ తగిలింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో దర్యాప్తు సాగిస్తున్నారు. ఘటన జరిగిన ప్రాంతంలో సీసీటీవీ ఫుటేజ్లు, పబ్లిక్ తీసిన వీడియోలు, ఫోన్ కాల్ డేటాను పరిశీలించగా ఒక కీలక బ్రేక్ త్రూ దొరికింది. స్థానికంగా నివసించే సత్తి, అతని స్నేహితులకు సీఎంపై దాడితో సంబంధం ఉన్నట్టుగా ఆధారం దొరకడంతో 5గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సత్తి మట్టి పని చేసుకుంటాడు. వయసు 17 ఏళ్లు పైబడి ఉంటుంది. సత్తి మత్తు కోసం సొల్యూషన్ తాగుతున్నాడని కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తామని చెప్పి తీసుకెళ్లారని సత్తి తల్లి చెప్తోంది. స్థానికంగా ఉన్న అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళగా అక్కడ సత్తి అతని స్నేహితులు లేరని, వారికి ఏమీ తెలియదని వదిలిపెట్టాలని సత్తి తల్లి కోరుతున్నారు. జగన్పై వివేకానంద స్కూల్ దగ్గర నుంచి సత్తి దాడికి పాల్పడినట్టుగా పోలీసులు దాదాపుగా నిర్ధారణకొచ్చినట్టుగా సమాచారం. అయితే దాడి ఎందుకు చేశారు, ఎవరి ప్రోద్బలంతో చేశారనే కారణాలపై పోలీసులు 5గురిని విచారిస్తున్నట్టుగా సమాచారం. సిసిఎస్ పోలీస్ స్టేషన్లో వీరిని విచారిస్తున్నట్టుగా తెలిసిందే. పోలీసులు సేకరించిన సమాచారం, అనుమానితులు చెప్పే సమాచారాన్ని బేరీజు వేసి పక్కా ఆధారాలతో కేసు ఛేదించే పనిలో పోలీసులున్నట్టుగా తెలిసిందే.